ICC champions ట్రోఫీలో తొలి సెమీ సమరానికి రంగం సిద్ధమైంది. ఇవాళ మధ్యాహ్నం 2:30 గంటలకు దుబాయ్ వేదికగా భారత్ ఆస్ట్రేలియా అమీతుమీ తేల్చుకోనున్నాయి. ఫైనల్ కి వెళ్లేది నువ్వా నేనా అన్నట్లు పోటీ పడనున్నాయి. గ్రూప్ స్టేజ్ లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఊపు మీదుంది భారత్. గ్రూప్ ఏలో విన్నర్ హోదాలో సెమీస్ కి అడుగుపెట్టింది రోహిత్ సేన. గ్రూప్ ఏ నుంచి భారత్, న్యూజిలాండ్, గ్రూప్ బి నుంచి సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా నాకౌట్ అర్హత సాధించాయి. టీమిండియా 3 విజయాలతో 6 పాయింట్లు సాధించి గ్రూప్ ఏలో టాప్ ప్లేస్లో ఉంది. గ్రూప్ బిలో ఆస్ట్రేలియా 4 పాయింట్లతో రెండో స్థానంలో నిలిచింది. భారత్ ఆస్ట్రేలియా జట్లు చివరిసారిగా 2023 వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఎదురుపడ్డాయి. ఆ మ్యాచ్లో భారత్ను ఓడించిన ఆసీస్ వన్డే ప్రపంచ కప్ని కైవసం చేసుకుంది. ఆ ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని భారత ఆటగాళ్లు కసిమీదున్నారు. ఇటు కంగారులు కూడా ఈ మ్యాచ్ గెలిచి ఫైనల్ అర్హత సాధించాలని పట్టుదలతో కనిపిస్తున్నారు. సెమీ పోరుకు ముందే ఆసీస్ కి భారీ షాక్ తగిలింది. స్టార్ ఆల్రౌండర్ మాథ్యూ షార్ట్ గాయం కారణంగా కీలకమైన సెమీఫైనల్ కు దూరమయ్యాడు. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మాథ్యూ షార్ట్ కి తొండ కండరాలు పట్టేశాయి. దీంతో షార్ట్ స్థానాన్ని 23 ఏళ్ల కూపర్ కొనోలీతో భర్తీ చేయనుంది ఆసీస్. ఆసీస్ భారత్ సాదా సీదమైన జట్లు కావు, ఎవరికి వారు తీసిపోరు. ఇక ఈ రెండు టీమ్స్ గ్రౌండ్లోకి అడుగు పెడితే పరుగుల వరద పారుతోంది. బంతులు కూడా ఎగరడం నేర్చుకుంటాయి. అలాంటి దిగ్గజాలు ఇప్పుడు పోటీ పడుతున్నాయంటే క్రికెట్ అభిమానులంతా ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ సెమీ పోరులో నెగ్గేదెవరు, తగ్గేదెవరు? ఆస్ట్రేలియా లాంటి బలమైన జట్టుతో నాకౌట్ మ్యాచ్ల్లో రాణించే ఆటగాడిని అందరూ హీరోలా చూస్తారు. మరి ఇవాళ ఆ హీరో ఎవరవుతారన్నది ఆసక్తికరం. టాప్ ఆర్డర్లో గిల్, కోహ్లీ సూపర్ ఫామ్లో ఉండటంతో వారు మరోసారి బ్యాట్ ఝుళిపించాలని ఇండియన్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. సెమీస్లో కెప్టెన్ రోహిత్ పెద్ద ఇన్నింగ్ ఆడాలని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక మిడిల్ ఆర్డర్లో శ్రేయస్, అక్షర్ పటేల్ సూపర్ ఫామ్లో ఉన్నారు.
ఇక అభిమానులు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ ఎలా జరగబోతోంది అంటూ కూడా ఎంతో ఉత్కంఠగా ఎదురు చేస్తున్నారు. మరి కాసేపట్లో మ్యాచ్ ప్రారంభం కాబోతోంది. టాస్ ఎవరు గెలుస్తారు, బ్యాటింగ్ ఎవరు చేస్తారు, బౌలింగ్ ఎవరు చేస్తారు అనేది అయితే అందరిలో ఉత్కంఠగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మ్యాచ్ కు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి మా ప్రతినిధి సునీల్ ఉన్నారు. అదేవిధంగా విజయవాడ నుంచి మా ప్రతినిధి తిరుమలలో ఉన్నారు. ముందుగా సునీల్ దగ్గరికి వెళ్దాం. సునీల్, ఎలా ఉండబోతుంది, అసలు అభిమానులు ఏమంటున్నారు ఈ మ్యాచ్ కి సంబంధించి?
ఎస్, క్రికెట్ చరిత్రలో ప్రధాన దిగ్గజాలుగా ఉన్నటువంటి India Vs Australia అమితుమి మ్యాచ్ నేడు జరగనుంది. సరిగ్గా రెండేళ్ల క్రితము జరిగినటువంటి ప్రపంచ కప్లో తుది మ్యాచ్లో పోరాడి ఓడినటువంటి భారత్తో మరొకసారి ఆస్ట్రేలియా తలపడనుంది. ఈరోజు జరిగేటువంటి మ్యాచ్ అటు క్రికెట్ ఫ్యాన్స్ కూడా ఎంతగానో ఎదురుస్తున్నారు. ఐసీసీ సెమీఫైనల్లో, ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో సెమీఫైనల్లో ఈరోజు జరిగేటువంటి మ్యాచ్లో ఇండియానే ఘన విజయం సాధిస్తున్నట్టు కూడా ఫ్యాన్స్ కోరుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూసాం వరుసగా మూడు మ్యాచ్లు బంగ్లాదేశ్తో, పాకిస్తాన్తో, అదేవిధంగా న్యూజిలాండ్తో జరిగినటువంటి మూడు మ్యాచ్లోనూ భారత్ ఘన విజయం సాధించింది. అదే తరహాలో అటు ఆస్ట్రేలియా సైతము ఇంగ్లాండ్తో జరిగినటువంటి మ్యాచ్లో ఘన విజయం సాధించింది. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్తో, మరోవైపు సౌత్ ఆఫ్రికా జరిగినటువంటి మ్యాచ్లో రాణించబోయినప్పుడు కూడా అటు వర్షం కారణంగా రద్దయింది కావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటు ఆస్ట్రేలియాతో సెమీఫైనల్లో ఇండియా ఈ రోజు మధ్యాహ్నం దుబాయ్ వేదికగా తలపడనుంది. ఇప్పటికే మనం చూస్తాం ఇండియా అన్ని విధాల్లో అటు బ్యాటింగ్ రంగంలోనూ, మిడిల్ ఆర్డర్ రంగంలోనూ, స్పిన్ లోను, అటు బౌలింగ్ లోను పటిష్టంగా ఉన్నటువంటి టీమిండియా ఎట్లాగైనా ఈ రోజు జరిగేటువంటి మ్యాచ్ లో గత రెండేళ్ల క్రితం ఏదైతే ఓటమి చెందిందో ఆ ఓటమికి గుణపాఠం చెప్పాలంటూ కూడా ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా ఈ రోజు జరిగేటువంటి ఆస్ట్రేలియాతో జరిగేటువంటి మ్యాచ్ లో ఇండియానే ఘన విజయం సాధిస్తుంది. ఎందుకంటే బ్యాటింగ్ లోను మొదట మనం చూడొచ్చు, అటు రోహిత్ శర్మ కావచ్చు, అటు విరాట్ కోహ్లీ కావచ్చు, గిల్ కావచ్చు మంచి ఫామ్ లో ఉన్నాడు. మిడిల్ ఆర్డర్ లో ఉన్నటువంటి శ్రేయాస్ కావచ్చు, అక్షర్ పటేల్ కూడా మంచి ఫామ్ లో రాణిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. అదే తరహాలో నలుగురు స్పిన్నర్లతో ఈ రోజు బరిలో దిగుతుంది. లాస్ట్ టైం జరిగినటువంటి మ్యాచ్ లో న్యూజిలాండ్ తో జరిగినటువంటి మ్యాచ్ లో వరుణ్ చక్రవర్తి 5 వికెట్లు తెచ్చి మంచి ఫామ్ లో ఉన్నటువంటి వరుణ్ చక్రవర్తిని ఈ రోజు మళ్ళీ అతన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నలుగురు స్పిన్నర్స్ జడేజా కావచ్చు, మరోవైపు అక్షర్ పటేల్ కావచ్చు, మరోవైపు వరుణ్ చక్రవర్తి కావచ్చు, ఈ నలుగురు స్పిన్నర్స్ కూడా ఈ రోజు అత్యంత కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. కుల్దీప్ నయ్యర్ కావచ్చు, ఈ నలుగురు కూడా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. మరోవైపు బ్యాటింగ్ రంగంలోనూ మనం చూడొచ్చు, మిడిల్ ఆర్డర్ గా ఉన్నటువంటి వ్యక్తి శ్రేయాస్ కావచ్చు, రాహుల్ కావచ్చు, అదేవిధంగా శ్రేయాస్, వీళ్ళందరూ కూడా మంచి ఫామ్ లో ఉన్నటువంటి ప్రతి మెయిన్ బ్యాట్స్మెన్ అంటే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ గా ఉన్నటువంటి రోహిత్ శర్మ కావచ్చు, గిల్ కూడా మంచి ఫామ్ లో ఉన్నాడు, విరాట్ కోహ్లీ కూడా మంచి ఫామ్ లో ఉన్నాడు. బౌలింగ్ లోను అటు షమి మనం గతంలో చూసాం, అటు బుమ్రా లేని లోటును షమి తీరుస్తున్నాడు. ఫస్ట్ మ్యాచ్ లోను 5 వికెట్లు తీసిన దృశ్యాలు కూడా మనం చూసాం.
సెకండ్ మ్యాచ్ లో కొంత రాణించపోయినప్పుడు కూడా అతను మాత్రం రన్ రేట్ ని కొంచెం కుదించే యోచనలో అటు షమి కూడా ఉన్నాడు. మొత్తం మీద టీం అన్ని రంగాల్లో మాత్రం టీమిండియా చాలా పటిష్టంగా ఉంది. అదే తరహాలో ఆస్ట్రేలియా టీం కూడా చాలా పటిష్టంగా ఉంది. స్మిత్ అటు కెప్టెన్ స్మిత్ కావచ్చు, మరోవైపు అటు హెడ్ కావచ్చు, మెయిన్ బ్యాట్స్మెన్ గా ఉన్నటువంటి హెడ్ కావచ్చు, జంపా కావచ్చు, బౌలర్ గా స్పిన్ గా ఉన్నటువంటి జంపా కావచ్చు, వీళ్ళు కూడా మంచి పటిష్టంగా రాణించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా గతంతో పోలిస్తే ఈసారి మాత్రం ఆస్ట్రేలియాతో మెరుగైన టీం ఇండియా ఉందని ఫ్యాన్స్ కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. సుమా,
సునీల్, అంటే ఆసీస్ బలహీనతల విషయానికి వస్తే ఏం మైనస్లున్నాయి?
ఎస్, ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు ఆస్ట్రేలియాలో మెయిన్ ఎవరైతే మెయిన్ బ్యాట్స్మెన్స్ ఉన్నారో స్మిత్ కావచ్చు, హెడ్ కావచ్చు, ఈ ఇద్దరు ఒక్కసారి అవుట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎదుటి వ్యక్తులు అంటే 11 మందిలో 11 మంది ఆల్రౌండర్ ఉంటారు. ఖచ్చితంగా 11 మంది ఆడే బ్యాట్స్మెన్స్ అందరూ కూడా అటు బౌలింగ్ లో రాణిస్తారు, ఫీల్డింగ్ లో రాణిస్తారు. అదేవిధంగా అటు మొత్తం కూడా అటు మిడిల్ ఆర్డర్ కూడా మంచి ఫామ్ లో ఉంటారు. కానీ ఆ విషయాల్లో ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్లు, గతంలో జరిగినటువంటి ఇంగ్లాండ్ తో జరిగినటువంటి మ్యాచ్ లో 300 పైగా స్కోర్ చేసి ఘన విజయం సాధించారు. అదే తరహాలో అటు ఆఫ్ఘనిస్తాన్ తో కావచ్చు, అదేవిధంగా సౌత్ ఆఫ్రికా జరిగిన మ్యాచ్ లో 2 మ్యాచ్లు వర్షం కారణంగా రద్దాయి. కానీ ఆ మ్యాచ్ లో కూడా ఒకవేళ వస్తే మాత్రం ఆస్ట్రేలియా విజయం సాధించే అవకాశం ఉంది. కానీ కొంతవరకు అయితే బౌలింగ్ లో అంటే స్పిన్నర్లు కొంతవరకే ఉన్నప్పుడు కూడా ఈ రోజు మరి నలుగురు స్పిన్నర్లతో బరిలో దిగుతుంది ఇండియా. మరి ఆ స్పిన్నర్లు ఆస్ట్రేలియా టీం ని ఎండగడతారా లేదా అనేది కూడా మరి కాసేపులోనే దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్ లో కనబడే అవకాశం ఉంది. మొత్తం మీద ఆస్ట్రేలియా మాత్రం కొంత మెయిన్ బ్యాట్స్మెన్స్ స్మిత్ కావచ్చు, హెడ్ కావచ్చు, వీళ్ళని డకౌట్ చేస్తే మాత్రం కొంత మెరుగైన రిజల్ట్ కూడా ఇండియాకు వచ్చే అవకాశం ఉందని అటు నిపుణులు కూడా చెప్తున్నారు పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఇండియా కూడా మనం చూడొచ్చు మెయిన్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్స్ కావచ్చు, విరాట్ కోహ్లీ కావచ్చు, అటు రోహిత్ శర్మ కావచ్చు, గిల్ కావచ్చు, మంచి ఫామ్ లో ఉన్నారు. గిల్ గతంలో చూసాం సెంచరీ చేశాడు ఇప్పటికే. అటు విరాట్ కోహ్లీ కూడా గతంలో జరిగిన మ్యాచ్ లో సెంచరీ చేశాడు న్యూజిలాండ్ టీమ్ తో. అదే తరహాలో బౌలింగ్ లోను వరుణ్ చక్రవర్తి 5 వికెట్లు ఇచ్చారు. షమి గతంలో జరిగినటువంటి బంగ్లాదేశ్ జరిగినటువంటి మ్యాచ్ లో 5 వికెట్లు తీశారు. మంచి అటు బౌలింగ్ లోను మిడిల్ ఆర్డర్ లోను స్పిన్నర్లు కూడా అన్ని రంగాల్లో బ్యాట్స్మెన్ పటిష్టంగా ఉంది. మరి ఈ రోజు జరిగేటువంటి మ్యాచ్ లో టాస్ కూడా చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ఎవరైతే చేజింగ్ చేస్తారో వారే ఎక్కువగా స్కోర్ చేసే, మొదట బ్యాటింగ్ చేస్తే వారు ఎక్కువగా స్కోర్ చేసే అవకాశం ఉంది. అదే తరహాలో గతంలో జరిగిన మ్యాచ్ లో కూడా ఇంగ్లాండ్ తో జరిగిన మ్యాచ్ లో స్కోరు ఎక్కువ చేసినప్పుడు కూడా దాన్ని ధీటుగా అటు ఆస్ట్రేలియా టీం రాణించింది. కాబట్టి ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్ లో మరి టాస్ ఎవరు గెలుస్తారనేది కూడా ఈ రోజు కీలకంగా మారే అవకాశం ఉంది. మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో దుబాయ్ వేదిక జరిగిన మ్యాచ్ లో ఈ టాస్ కూడా చాలా కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. మొత్తం మీద అన్ని రంగాల్లో దూకుడు మిన్నటువంటి భారత్ ఎలాగైనా 2 సంవత్సరాల క్రితం అటు ప్రపంచ కప్లో ఓటమి చెందిన భారత్ ఎలాగైనా ఈసారి ఆసీస్ ఛాంపియన్ ట్రోఫీలో ఖచ్చితంగా విజయం సాధించాలి.
సునీల్,
విజయం సాధించాలంటే ఆస్ట్రేలియాని ఖచ్చితంగా ఓడగొట్టాలనే తాపత్రయంతో ఇండియా టీం బరిలో దిగుతుంది. సుమా,
అంటే ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పటి వరకు భారత్ టాస్ గెలవలేదు. ఇప్పుడు ఈ రోజు మరి కాసేపట్లో టాస్ గెలిస్తే బ్యాటింగ్ తీసుకుంటే బాగుంటుందా? అసలు ఏది తీసుకునే ఛాన్స్ ఉండొచ్చు?
ఎస్, మనం చూడొచ్చు ఇప్పటి వరకు జరిగినటువంటి 3 మ్యాచ్లోనూ అటు భారత్ టాస్ ఓడిపోయినప్పుడు కూడా గతంలో చేజింగ్ లోనే ఎక్కువగా విజయం సాధించింది. న్యూజిలాండ్ తో జరిగినటువంటి మ్యాచ్ లో కావచ్చు, మరోవైపు అటు బంగ్లాదేశ్ పాకిస్తాన్ జరిగిన మ్యాచ్ లో కూడా ఇండియా కీ రోల్ వహించింది. ఎందుకంటే టాస్ ఒకవేళ ఓడిపోయినప్పుడు కూడా చేజింగ్ విషయంలో మాత్రం ఖచ్చితంగా అటు బౌలింగ్ లోను ఖచ్చితంగా బ్యాటింగ్ లోను పటిష్టంగా ఉన్నటువంటి టీం ఖచ్చితంగా విజయం సాధించిన పరిస్థితి చూసాం. కానీ ఈ రోజు జరిగేటువంటి మ్యాచ్ లో ఒకవేళ టాస్ గెలిస్తే మరి బ్యాటింగ్ తీసుకుంటే, ఎందుకంటే బ్యాటింగ్ తీసుకుంటే బౌలింగ్ లోను ఆస్ట్రేలియా పటిష్టంగా ఉంది, అదేవిధంగా బ్యాటింగ్ లోను పటిష్టంగా ఉంది. కాబట్టి దీన్ని ఒకవేళ బ్యాటింగ్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా పరుగుల వరద ఖచ్చితంగా చూపించాలి. ఎందుకంటే అది మనం బౌలింగ్ లో పటిష్టంగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా వారిని కట్టడి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా టాస్ గెలిస్తే ఖచ్చితంగా బ్యాటింగ్ తీసుకుంటూనే ఎక్కువ విజయ అవకాశాలు ఉంటుంది, ఎక్కువ పరుగులు తీసే అవకాశం ఉంటుందని మాత్రము క్రికెట్ నిపుణులు చెప్తున్నారు. Suma.
Okay, thank you Sunil. ఇక విజయవాడ వెళ్దాం. విజయవాడ నుంచి మా ప్రతినిధి తిరుమలరావు మనకు అప్డేట్స్ ని అందిస్తారు. తిరుమలరావు, ఛాంపియన్స్ ట్రోఫీ తొలి సెమీ సమరానికి రంగం సిద్ధమైంది. మరి కాసేపట్లో మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. ఫ్యాన్స్ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద ఇండియన్ టీం గెలవాలని పూజలు కూడా చేస్తున్నారు. విజయవాడలో క్రికెట్ అభిమానులు ఏమంటున్నారు ఈ మ్యాచ్ కు సంబంధించి?
సుమా, ICC 2025 champion ట్రోఫీలో ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా తడపనుంది. అయితే ఈ సంబంధించి ఎప్పుడెప్పుడు మన ఇండియా గెలుస్తుంది అంటూ ప్రత్యేకమైన పూజలు, అదేవిధంగా ప్రార్థనలు కూడా చేస్తున్నారు. ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా గతంలో 25 టీంలు ఆడింది, 25 సార్లు తడబడింది. అయితే 13 సార్లు ఆస్ట్రేలియా గెలిచింది, 11 సార్లు ఇండియా అయితే గెలవడం గెలిచింది. ఈ ఒకసారి అయితే డ్రా అవడం జరిగింది. మొన్న ఏదైతే ఉందో వరల్డ్ కప్లో కూడా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియాలో ఇండియా ఓడిపోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఇండియా గెలిచిద్ది అంటూ ప్రతి ఒక్కళ్ళు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇండియా గెలవాలి, ఇండియా గెలవాలి అంటూ చాలా కసిగా అయితే ఎదురు చూస్తున్నారు. మరి కాసేపట్లోని ఈ మ్యాచ్ దుబాయ్లో జరుగుతున్న కారణంగా ప్రతి ఒక్కరు అయితే టీవీలకి అతుక్కుపోయి ఉన్నారు. ఎట్టి పరిస్థితులు ఇండియా గెలిసిద్ది, ఇండియా గెలిచి ఫైనల్గా మ్యాచ్ వెళ్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆస్ట్రేలియా ఇండియా వర్సెస్ టీం అయితే మంది చాలా స్ట్రాంగ్గా ఉంది. దుబాయ్లో ఇప్పటికే ఓటమి లేకుండా గెలుస్తూ ముందుకు వచ్చింది. బ్యాట్స్మెన్ కూడా కొంచెం ఫామ్లో ఉండారు, బౌలర్స్ కూడా ఫామ్లో ఉండాలని చెప్పేసి చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇండియా గెలిచిద్దంటూ ప్రతి ఒక్కరు జై హో ఇండియా అంటూ ఎదురు చూస్తున్నారు. సుమా.
Thank you Tirumalarao.